కేడీ గార్మెంట్స్ మోడల్స్ గా ఆది కుట్టిని చూసి తట్టుకోలేక ఆనందిని మెట్లపై నుంచి పడేసిన జీవన చెంప పగలగొట్టిన ఆదిత్య. ఇదంతా ఎలా జరిగిందో వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. మొత్తానికైతే ఇక సునంద చాలా కడుపు మంటతో రగిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆనంది విషయంలో సునంద మనసు చాలా బాధపడింది. బాధపడటమే కాదు, ఒక రకంగా పంతానికి పోయింది. అందుకోసమని చెప్పే సునంద ఒక రకంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆనంది జ్ఞాపకాలు కూడా ఈ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి చిట్టిగాడిని తీసి బయటపడేస్తూ ఉండగా ఆదిత్య వచ్చి చిట్టిని పట్టుకుంటాడు. అలా పట్టుకున్న తర్వాత ఎందుకు అది దాన్ని పట్టుకున్నావు, పడే బయట అని చెప్పానంటే, లేదు మమ్మీ, నువ్వు ఈ మనుషుల జ్ఞాపకాలుగా చూస్తున్నావు, కానీ నేను పోగొట్టుకోకూడదు అనుకుంటున్నటువంటి బంధంగా చూడట్లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ చిట్టిగాడిని బయట పడేయను అని అంటే, అన్నయ్య మమ్మీకి అంత బాధగా ఉంటే వదిలేసేయ్, వాణ్ణి నా రూమ్లో పెట్టు అని చెప్పని అంటే, జీవన వెంటనే అయితే బావగారి రూమ్లో లేకపోతే మీ రూమ్లో నా రూమ్లో అంటూ సెపరేట్గా రూమ్స్ పెట్టాల్సిన అవసరం లేదు, దాన్ని తీసి రోడ్డు మీద పడేస్తే వాడే పోతాడు ఆనంది దగ్గరికి అని అంటుంది. దాంతో శశికాంత్ అయితే, అవునమ్మా, మనుషుల్ని పోగొట్టుకోవటం చాలా ఈజీ కదా, తప్పు చేసిన వాళ్ళు తప్పు సరిదిద్దుకుంటే ఏ గొడవ ఉండేది కాదు, ఆ తప్పు వల్ల ఇంకా ఇంకా తప్పులు జరుగుతూనే వచ్చాయి, ఇక దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం అంటూ ఉండగానే ఇక ఆదిత్య, నేనైతే చిట్టిగాన్ని బయట పడేయలేను మమ్మీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత చిట్టిని తీసుకుని ఆ ఆదిత్య లోపలికి వెళ్తూ ఉంటే తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఇక శశికాంత్ వెళ్ళిపోయాక నేనేదో తప్పు చేసినట్టు నన్నంటారేంటి అని చెప్పని సునంద అనుకుంటూ ఉంటుంది. ఇలా ఉండగా మొత్తం మీద ఇక తర్వాత రోజున ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్కి వెళ్ళేసరికి ఆఫీస్లో అయితే మోడల్ గురించి అని చెప్పేసి మాట్లాడుకోవటం జరుగుతుంది. ఇక మోడల్ గురించి మాట్లాడుకుంటూ ఉండగా అలేఖ్య జీవన మాట్లాడుకుంటారు. అలేఖ్య అయితే జీవన్ తోటి, మొత్తానికి నీ డిజైన్స్ ఫైనల్ అవ్వలేదు, ఇక్కడ చూస్తే మోడల్ వచ్చి ఆనంది డిజైన్స్ ని చక్కగా వేసుకుని అందరికీ చూపిస్తోంది అని అనేసరికి, అవును ఆనంది అందరికీ ఆనంది మోడల్స్ ని అందరికీ వేసి చూపించడానికి మోడల్ ఉండాలి కదా, ఈ షూట్ జరగదు అంటుంది. షూట్ ఎందుకు జరగదు, పిచ్చిదానిలా మాట్లాడుకు అని చెప్పేసేసి ఇక అనేసరికి, ఎందుకు జరగదో చూద్దు గానిగా, ఎందుకు కంగారు పడతావు అని అంటుంది ఇక జీవన. ఆలోపే మోడల్ స్టెప్స్ ఎక్కుతూ అంటే స్టేజ్ పైకి ఎక్కబోతూ ఉండగానే హీల్ సోల్ విరిగి పడిపోతుంది. పడిపోయేసరికి జీవన వెంటనే ఏం చేశావు అని అంటే, ఏం చేయాలో అదే చేశానులే, మాట్లాడుకు, సైలెంట్గా ఉండు అని చెప్పేసేసి చెప్పగానే ఇక వెంటనే ఆనంది గబగబా వచ్చి మోడల్ని పైకి లేపుతుంది. తన్ని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి అని చెప్పేసరికి ఇక తన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అలా తీసుకువెళ్ళిన తర్వాత ఇక్కడేమో ఇప్పుడు షూట్ ఆగిపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉండేసరికి షూట్ ఆగదు, ఆగాల్సిన పని లేదు అంటూ అలేఖ్య అయితే మోడల్ని ఎదురుగా పెట్టుకుని మీరందరూ ఏదేదో ఆలోచిస్తారేంటి అని చెప్పని అంటుంది. మోడలా ఎక్కడున్నారు, ఎవరు అని చెప్పేసేసి అడుగుతుంది సునంద. ఇంకెవరు, జీవన ఉంది కదా అంటే ఎస్ నిజమే, జీవన ఉంది కదా, ఎందుకు అందరూ అంతలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసేసి అంటూ ఇక సునంద అంటూ ఉండగా నేనైతే జీవన్కి సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పి మాట్లాడుతుంది. ఇక అలా మాట్లాడేసరికి అందరూ కూడా వ్యతిరేకిస్తారు. ఎవరు అపోజ్ చేసినా ఇందులో ఆలోచించేది ఏమీ లేదు, జీవన్ అనే మోడల్ అని చెప్పేసేసి ఫైనల్ చేస్తుంది. ఇక అలా ఫైనల్ చేసేసరికి ఏం మాట్లాడలేక సైలెంట్గా ఊరుకుంటుంది ఇక ఆనంది కూడా. ఈలోపు ఇక జీవన రెడీ అయి వస్తుంది. డైరెక్టర్ అస్సలు ఇంప్రెస్ కాడు. సార్ మోడల్గా ఆవిడ ఓకే, కానీ ఈ షూట్కి ట్రెడిషనల్ లుక్ ఉండాలి, ట్రెడిషన్ అనేది ఆవిడలో అస్సలు కనిపించట్లేదు అని అంటే వేరే డ్రెస్ వేసుకుని వస్తాను అంటుంది. మార్చాల్సింది డ్రెస్ కాదు మోడల్ని అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక ఏం చేయాలో అర్థం కాక ఒక్కసారిగా నాకు ఎలా అయినా సరే నేనే మోడల్గా ఉండాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటుంది. కుదరదు మేడం, మీరు మోడల్గా ఉంటే ఈ షూట్ చేయలేం అని చెప్పని అంటూ ఉండగా ఇప్పుడు ఏం చేయాలి, వేరే ఆప్షన్ కూడా లేకుండా పోయింది అని అంటే అప్పుడు చైతు అంటాడు, ఆప్షన్ ఎందుకు లేదు, వదిన ఉంది కదా అని చెప్పని అంటూ ఆనంది మేడం మీరు మోడల్గా ట్రై చేయండి, మోడల్లా ఉండని వాళ్లే మోడల్గా ట్రై చేయగలిగింది, మీరెందుకు ట్రై చేయకూడదు, ట్రెడిషన్ అంటే మీరు, మీరంటే ట్రెడిషన్ కదా అని చెప్పని అనేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక ఆదిత్య కూడా సరే అనేసరికి ఆనంది వెళ్ళి శారీ కట్టుకుంటుంది. ఆ తర్వాత ఆదిత్య కూడా చక్కగా వెడ్డింగ్ వేర్ ధరించేసరికి ఇద్దరు కూడా చాలా చక్కగా పెయిర్లా వస్తారు. అలా వచ్చిన తర్వాత షూట్ అయితే చాలా బాగా కంప్లీట్ అవుతుంది. ఇక షూట్ అయిపోయిన తర్వాత అందరూ కూడా చాలా ఇంప్రెస్ అవుతారు. చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక వెంటనే ఇది చూసిన జీవన తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఏంటిది అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళందరూ, దీన్ని ఎక్కడికక్కడ తొక్కుదామని చెప్పి నేను అనుకోవడం ఏంటి, ఎప్పటికప్పుడు ఇది మాత్రం పైకి లేవడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగానే ఇక ఈలోపు ఆనంది తను ధరించిన డ్రెస్ మొత్తం అంతా తీసి నార్మల్గా రెడీ అయి బయటకు వస్తూ ఉంటుంది. ఆదిత్య ఆనందిని అలాగే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఫోటోషూట్ అప్పుడు డైరెక్ట్గా ఆనంది కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తాడు. ఆనందిని చాలా దగ్గరగా ఫీల్ అయ్యాడు. ఇక అదంతా కూడా తన భార్య తన దగ్గర ఉన్నప్పుడు ఎంతటి సంతోషం వస్తుందో అంతటి సంతోషాన్ని తన మనసు పొందింది. ఇక ఆదిత్య అయితే ఆనందితో ఒకసారి మాట్లాడాలి అనుకుంటాడు. వచ్చి మా అమ్మకు సారీ చెప్పొచ్చు కదా అని చెప్దాం అనుకుంటాడు.
ఈలోపే ఆదిత్య వెళ్లేలోపు జీవన ఆనంది వెనకగా వెళ్తూ ఉంటుంది. దేనికి జీవన ఇప్పుడు ఆనంద్ దగ్గరికి వెళ్తుంది అని చూస్తూ ఉండగానే ఆనంది మెట్లు దిగుతూ ఉంటే జీవన వెనక నుంచి తోసేస్తుంది. జీవన గమనించుకుంది ఆదిత్య ఇదంతా చూస్తున్నాడని చెప్పి. ఆనంది మెట్లపై నుండి జారి కింద పడిపోతుంది. గబగబా పరిగెత్తుకుంటూ వస్తాడు ఆదిత్య. తన వెనక నుంచి ఆదిత్య రావడం చూసి షాక్ అయిపోతుంది జీవన. ఇక చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా మెట్ల దగ్గరికి వచ్చి ఆనందిని లేపే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆదిత్య వచ్చి ఆనందిని తన చేతుల్లోకి తీసుకుని డైరెక్ట్గా సోఫాలో పడుకోబెట్టి, ఏమైనా కాలుకు దెబ్బ తగిలిందా, చెప్పు, ఎక్కడ తగిలింది అంటూ ఉంటాడు. పర్వాలేదు ఆదిత్య గారు, ఏం కాలేదులేండి అని చెప్పని అంటూ ఉంటే, ఏంటి ఏం కాలేదు, అంత పైనుంచి కింద పడిపోతే ఏం కాకుండా ఎందుకుంటుంది అని చెప్పని అంటూ ఉంటాడు. గట్లేం కాదులేండి, మీరు అందరూ చూస్తున్నారనేటి విషయం మర్చిపోయారు అని చెప్పని అంటే, పర్వాలేదు ఎవరినైనా చూసుకొని నాకు అనవసరం, నీకేం దెబ్బ తగలేదు కదా అని చెప్పని అంటూ ఉంటే, లే ఆదిత్య గారు ఏం తగల్లే, మీరు వదిలేసేయండి అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక ఈలోపు ఆది అని చెప్పి చాలా కోపంగా సునంది పిలుస్తుంది. ఒక్క నిమిషం మమ్మీ అని చెప్పేసేసి ఇక ఆదిత్య అయితే జీవనా అని చెప్పి పిలుస్తాడు. ఏంటి బావగారు అని చెప్పని అనగానే, ఏంటి జీవనా నువ్వు చేసిన పని అని అంటాడు. నేనేం చేశాను బావగారు అంటే, నువ్వు ఆనందిని వెనక నుంచి తోసేయటం నేను చూడలేదనుకున్నావా అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటన్నయ్య నువ్వు మాట్లాడేది అంటే, ఎందుకు జీవన ఆనందిని వెనక నుంచి తోసేశావు, మెట్లపై నుంచి ఆనంది పడిపోవడానికి కారణం నువ్వే కదా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నారు బావగారు, నేనెందుకు తోసేస్తాను అని చెప్పని అనేసరికి, నువ్వే తోసేశావు, నేను క్లియర్గా చూశాను అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక జీవన. ఎవరికి దొరకకుండా ఏదైనా చేద్దాం అనుకుంటే ఈయనకంట్లో పడ్డానా అని అనుకుంటూ ఉండగానే ఇక అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆదిత్యకు చాలా కోపం వస్తుంది. ఏదైనా రైవలరీ ఉంటే దాన్ని ఎలా చేయాలో అలా చేసుకోండి, ఎలా ఆ విషయంలో తలపడాలో అలా తలపడాలి, అంతేకాని ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు జీవన అని అంటాడు. అది కాదు బావగారు, అంటే గబుక్కున నా కాలే స్లిప్ అయింది అంటే, కాలు స్లిప్ అయిందో స్లిప్ అయ్యేలా చేసావో నేను మొత్తం చూశాను జీవన, ఎందుకు అనవసరంగా అబద్ధాలు ఆడుతున్నావు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక వెంటనే ఆదిత్య చాలా కోపంగా వచ్చి జీవన చెంప మీద కొడతాడు. కొట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సునంద. ఆది ఏంటా ప్రవర్తన అని అంటే, తను చేసిన దానికి ఇదే కరెక్ట్ మమ్మీ, కావాలని చెప్పి ఆనందిని పడేసింది అంటే, ఆనంది పడిపోతే నువ్వెందుకు అది అంతలా ఫీల్ అవుతున్నావు అని చెప్పనంటే, నీకు ఫీలింగ్స్ ఉండవేమో నాకుంటాయి మమ్మీ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడి మనసులో నుంచి ఆనంది ఇంకా పోలేదనమాట, దాన్ని ఎలా తీసేయాలో నాకు బాగా తెలుసు, తీసి తీరుతాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది ఇక సునంద. ఈలోపు ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనందిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అలా వెళ్ళేసరికి ఇక హాస్పిటల్లో ఆనంది కాలు బెణికింది అని చెప్పి చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాక అర్థం కాక ఇక వెంటనే ఆదిత్య నిన్నిప్పుడు ఇంటికి తీసుకెళ్తాను, నువ్వు ఇంటికి రా అని చెప్పని అంటాడు. వద్దండి, నేను ఎక్కడుండాలో అక్కడే ఉంటాను, నన్ను మీరు ఎక్కడికి తీసుకెళ్ళొద్దు, దయచేసి ఈ విషయంలో మీకు నాకు గొడవద్దు అని చెప్పని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, మనిద్దరికి గొడవ ఎందుకు అవుతుంది దీంట్లో అని అంటాడు. అవును అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది, అయ్యేలా చేస్తారు, ఇదంతా అవసరమా మనకి? మీ మనసులో నా గురించి ఉన్నటువంటి అభిప్రాయాన్ని అలా ఉంచుకుంటే చాలు, నన్ను మీ భార్య అని గుర్తుపెట్టుకుంటే చాలు అంటే నేను ఇక్కడ నా పార్ట్నర్కి తగిలిన దెబ్బ గురించి ఆలోచించానే తప్ప నువ్వు నా భార్యవి అని నేను ఆలోచించలేదు అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంది. ఇక వెంటనే చైతు వీళ్ళందరూ వస్తారు. వచ్చిన తర్వాత ఇక ఆనందిని చూసి ఇంటికి రావద్దునా అంటే నేను రానా చైతన్య, 2 రోజులు ఆగి నేను వస్తాను ఆఫీస్కి అని చెప్పి ఇక ఆనంది అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి పద్మ ఇంకా సింహాద్రి వచ్చి ఆనందిని జాగ్రత్తగా చూసుకుంటారు. ఆదిత్య వచ్చి ఆనంది ఎలా ఉంది అని చెప్పని అడిగితే బానే ఉంది బాబు, మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని పైకి మాత్రం గట్లెట్లుంటారో నాకే అర్థం కావట్లేదు అని చెప్పని అంటుంది ఇక పద్మ. ఏ సమయానికి ఏది బయటికి రావాలో అది బయటకు వస్తుంది అత్తయ్య గారు, ఇంతలోనే మీరు ఏదేదో అనేసుకోకండి అని చెప్పేసేసి ఇక ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.